నమస్తే, welcome to Sree Fiber News. ముందుగా హెడ్లైన్స్. వైసీపీ మేనిఫెస్టోను విడుదల చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు విడతలో పెన్షన్ 3,500కు, అమ్మఒడి 17,000కు పెంపు. పాయకారావుపేట ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి మోడీని నిలదీసే ధైర్యం రాష్ట్రంలో ఒక్క నేతకైనా ఉందా అని ప్రశ్న. ఇంద్రకీలాద్రిపై డోనర్ సెల్ను ప్రారంభించిన దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ. ఆంధ్రప్రదేశ్లో గత 58 నెలల కాలంలో హామీలు అమలు చేసిన తీరు చరిత్రలోనే నిలిచిపోతుందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఎలాంటి సమస్యలు వచ్చినా చిరునవ్వుతో ప్రజలకు తోడుగా ఉన్నామని, ఆఖరికి కోవిడ్ లాంటి కష్టకాలంలోనూ సాకులు చెప్పకుండా సంక్షేమం అమలు చేస్తామని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పారు. తాడేపల్లిలోని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో 2024ను విడుదల చేశారు. ఈ సందర్భంగా సీఎం జగన్ మాట్లాడుతూ మళ్లీ గెలిపిస్తే రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాక చేయబోయే కార్యక్రమాలను, చేపట్టబోయే సంక్షేమ పథకాల జాబితాను వెల్లడించారు. కిందటి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను, ప్రస్తుతం అమలు చేస్తున్న కార్యక్రమాలను వివరించారు. మేనిఫెస్టో అంటే పవిత్రమైన గ్రంథం. గతంలో ఎన్నికలప్పుడు రంగురంగుల హామీలతో ముందుకు వచ్చేవారు. కానీ మేం మేనిఫెస్టోను భగవద్గీత, బైబిల్, ఖురాన్గా భావించామని అన్నారు. గత 5 ఏళ్లలోనే మేనిఫెస్టోకు ప్రాధాన్యత వచ్చిందని, ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో అధికారి దగ్గర మేనిఫెస్టో ఉంది. రాష్ట్రంలో ప్రతి ఇంటికి మేనిఫెస్టోను పంపించామని అన్నారు. ఓ ప్రోగ్రెస్ కార్డు మాదిరి ఏమేమి చేశామన్నది ప్రజలకు ఎప్పటికప్పుడు వివరిస్తూ వచ్చామని, ఈ 58 నెలల్లో పథకాలన్నీ డోర్ డెలివరీ చేస్తామని అన్నారు. ఏ నెలలో ఏ పథకాలను ఇస్తామో చెప్పి మరీ అమలు చేస్తామని ఆయన వివరించారు.
మేనిఫెస్టో అన్నది నిజంగా అర్థం వచ్చినది. మేనిఫెస్టో అంటే ఎంత పవిత్రమైన గ్రంథము, దానికి ఉండాల్సినంత ప్రాధాన్యత ఎప్పుడొచ్చింది అంటే అది కేవలం ఈ 5 సంవత్సరాల్లో, ఈ 58 నెలల కాలంలోనే అని కూడా చెప్పడానికి నిజంగా చాలా గర్వపడతా ఉన్నా. ఎందుకంటే గతంలో అంతా మనం చూసేవాళ్ళం, మేనిఫెస్టోలు అంటూ చెప్పేవాళ్ళు ఎన్నికలప్పుడు రంగురంగుల కాగితాలతో, రంగురంగుల ఆశలతో, రంగురంగుల అబద్ధాలకు రెక్కలు తొడిగి ఒక డాక్యుమెంట్ని ఇలా చూపించేవాళ్ళు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ డాక్యుమెంట్ ఎక్కడుంది అని ఎవరైనా వెతికినా కూడా కనపడని పరిస్థితి. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ మేనిఫెస్టో డాక్యుమెంట్ ఎక్కడ దొరుకుతుంది అని అంటే చెత్తబుట్టలో కూడా దొరకని అధ్వానమైన పరిస్థితులు మనం అంతా చూసాం. కానీ మొట్టమొదటిసారిగా ఒక మేనిఫెస్టోను ఒక బైబిల్గా, ఇది 2019 మన మేనిఫెస్టో, ఈ మాదిరిగా ఇచ్చిన ఈ మేనిఫెస్టోను ఒక బైబిల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా దీన్ని భావిస్తూ దీన్ని ఇంప్లిమెంట్ చేసిన పరిస్థితులు, దీన్ని ఇంప్లిమెంట్ చేసిన విధానం బహుశా దేశ చరిత్రలోనే ఈ 58 నెలలు అన్నది చిరస్థాయిగా చరిత్రలో ఎప్పటికీ కూడా నిలిచిపోతాయి. 2019లో ఇచ్చిన ఈ వాగ్దానాలన్నీ కూడా ఎంతో నిష్ఠగా మనం అమలు చేసాం. ఏ స్థాయిలో ఇది అమలు చేశాము అని అంటే, ఈ మేనిఫెస్టో అన్నది ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఉన్న ప్రతి ఇంపార్టెంట్ అధికారి దగ్గర ఈ మేనిఫెస్టో ఉంది. ఏ స్థాయిలో ఇది అమలు చేశాము అని అంటే, ఈ మేనిఫెస్టో అన్నది రాష్ట్రంలో ఉన్న ప్రతి ఇంట్లో కూడా ఉంది. అంటే అన్నిసార్లు ఈ మేనిఫెస్టో వాళ్ళ ఇళ్ళకు పంపించాం. ప్రతి సంవత్సరం తర్వాత ఇదిగో ప్రోగ్రెస్ రిపోర్ట్, ఇదిగో అక్క, ఇదిగో చెల్లెమ్మ, ఇదిగో ప్రోగ్రెస్ రిపోర్ట్, ఇదిగో మా మేనిఫెస్టో, చెప్పినటువన్నీ మీరే టిక్ చేయండి అని మొట్టమొదటి సంవత్సరంలో ఏ 88%, 85%, 86% మొట్టమొదటి సంవత్సరంలో టిక్కు పెడితే చివరికి వచ్చేసరికి 99.5%, 99 పాయింట్ ఎంత ధనుంజయ్, ఎంత 99 పాయింట్ చివరికి వచ్చేసరికి అదే 99% పైచిలుకు, 99% పైచిలుకు మేనిఫెస్టోను మనం ఇంప్లిమెంట్ చేసి ప్రజల చేతుల్లో ఇచ్చిన పరిస్థితి.
మోడీని నిలదీసే ధైర్యం రాష్ట్రంలో ఒక్క నేతకైనా ఉందా అని ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి నిలదీశారు. అధికారంలోకి వచ్చాక జగన్ ప్రత్యేక హోదా కోసం ఒక ఉద్యమమైనా చేశారని ఆమె ప్రశ్నించారు. పాయకరావుపేటలో ఎన్నికల ప్రచారంలో ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పాల్గొన్నారు. వైఎస్ జగన్ సర్కార్పై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రానికి ప్రత్యేక హోదా వచ్చి ఉంటే యువతకు ఉద్యోగాలు వచ్చేవన్నారు. మోడీని నిలదీసే ధైర్యం రాష్ట్ర నేతలకు లేదని దుయ్యబట్టారు. చక్కెర పరిశ్రమను మూతపడితే తెరిపించాలన్న ఆలోచన పాలకులకుందా అని ప్రశ్నించారు. అధికారంలోకి వచ్చాక జగన్ ప్రత్యేక హోదా కోసం ఒక్క ఉద్యమమైనా చేశారా? రాజధాని కట్టగలిగారా? రాజధాని నిర్మించలేని నేతలకు ఎందుకు ఓట్లు వేయాలని ప్రశ్నించారు. రైతులకు అన్యాయం జరుగుతుంటే సీఎం ఏం చేస్తున్నారు? కుంభకర్ణుడు 6 నెలలు నిద్రపోతే మీరు 5 ఏళ్లు నిద్రపోయి ఎన్నికలప్పుడు లేచారా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వర్ణ శోభితము కానున్నది శ్రీ కనకదుర్గమ్మవారి ఆలయం. దేవాదాయ శాఖ కమిషనర్ ఎస్ సత్యనారాయణ, ఆలయ ఈవో కెఎస్ రామారావులు ఇంద్రకీలాద్రిపై నూతనంగా నిర్మించిన డోనాసిల్ భవనాన్ని ఆలయ స్థానాచార్యులు మరియు వైదిక సిబ్బందిచే అమ్మవారికి పూజలు నిర్వహించి దాతా సంఘం నరసింహారావు సమక్షంలో కమిషనర్ చేతుల మీదుగా ప్రారంభం చేశారు. అనంతరం ఆలయ ఈఈ మరియు పలువురు దాతలు శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయ స్వర్ణ తాపడం పనులకు విరాళాలు అందజేశారు. శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయ గోపురంతో పాటుగా మిగిలిన ఆలయమును పూర్తిగా బంగారంతో స్వర్ణ తాపడం చేయుటకు గాను దాతలు దేవస్థానానికి విరాళాలు అందజేయవచ్చని ఈ సందర్భంగా ఈవో తెలిపారు. ఈ కార్యక్రమంలో దాత సంఘ నరసింహారావు, వేద పండితులు, ఆలయ డిఈ ఏఈఓ రమేష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం విజయవాడకు చెందిన కడియాల వంశీకృష్ణ డోనసెల్ ద్వారా 10 లక్షల రూపాయలు విరాళాన్ని అందజేశారు. ఆలయ అధికారులు మంగళ వాయిద్యాల నడుమ స్వాగతం పలికి దర్శనం కల్పించి వేద ఆశీర్వచనాన్ని కల్పించారు.
ఒక మంచి యాగశాల దేవాలయానికి అమ్మలగన్నయమ్మ దుర్గమ్మకి ఇవ్వాలా, మల్లేశ్వరునికి ఇవ్వాలా అని పరమ శివభక్తుడైనటువంటి సంగా నరసింహారావు గారు సంకల్పించారు. మరి అది గతంలోనే ఫిబ్రవరి నెలలో దీనికి ప్రారంభోత్సవాలు కూడా జరిగాయి. అత్యంత తక్కువ సమయంలో యాగశాలను మాకు అందించారు. మేము మా వేద పండితులు, మా వైదిక కమిటీ నిర్ణయించిన మేరకు ఈరోజు యాగాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలోను, దాత అయిన సంగ నరసింహారావు గారి ఆధ్వర్యంలో.
అమ్మవారి యొక్క అక్షరానికి ఆకారం ఏంటయ్యా అంటే ఇదే అపౌరుషేయం శ్రీ మహాభాగవతం. ఈ గ్రంథంలో అమ్మవారి యొక్క సంపూర్ణ స్వరూపం అంటే వేదవ్యాసుడికి కూడా అమ్మవారి యొక్క చరిత్ర వ్రాయాలి అంటే ఆధారమైనటువంటి గ్రంథం. వేదవ్యాసుడు కూడా ఆనంద బాష్పాలతో ధరించిన గ్రంథం.
మే నెలకు సంబంధించిన పింఛన్ల పంపిణీ కోసం అధికార యంత్రాంగం తగిన చర్యలు తీసుకోకపోవటం ఉద్దేశపూర్వకంగా పేదలను ఇబ్బందులకు గురి చేయటమే అని బీజేపీ నేత పాతూరి నాగభూషణం విమర్శించారు. వైఎస్ఆర్సీపీకి లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతోనే కొందరు అధికారులు పింఛన్ల పంపిణీ సన్నాహాలు చేయటం లేదని ఆరోపించారు. ఈసీ ఆదేశాలకు సిఎస్ వక్రభాష్యం చెబుతున్నారని మండిపడ్డారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో బీజేపీ నేత పాతూరి నాగభూషణం మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మే నెలకు సంబంధించి సామాజిక పింఛన్ల పంపిణీకి సమయం సమీపిస్తుందని, అయినా అధికార యంత్రాంగం ఇంతవరకు తగిన చర్యలు తీసుకోకపోవడం ఉద్దేశపూర్వకంగా పేదలను ఇబ్బందులకు గురి చేయాలనే ధోరణి కనిపిస్తుందని విమర్శించారు. ఏప్రిల్ నెల పింఛన్ల పంపిణీలో అధికారులకు ముందు చూపు లేకపోవటం, పూర్తి అలక్ష్యం కారణంగానే 32 మంది వృద్ధులు ప్రాణాలు కోల్పోయారని అన్నారు. ఏప్రిల్ మొదటి వారంతో పోలిస్తే మే నెలలో ఎండలు మరింత పెరిగే అవకాశం ఉందని, ఎండలతో పాటు వేడిగాలుల ప్రభావం వల్ల వృద్ధులు ఆ సమయంలో బయటకు వస్తే మరింత ఇబ్బందులకు గురవుతారని ఆవేదన వ్యక్తం చేశారు. మానవతా దృక్పథంతో అధికారులు పెన్షన్ల పంపిణీని పరిగణలోకి తీసుకోవాలన్నారు.
ఎలక్షన్ కమిషను ఒక లెటర్ కూడా ఇచ్చింది. ఏమని ఇచ్చిందంటే, పెన్షన్ పంపిణీలు లబ్ధిదారులకు ఇబ్బంది కలగకుండా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దాన్ని పంచాలని. అదేవిధంగా ఇది కూడా ఎప్పుడు ఇచ్చారు? మార్చి 30 తారీఖున ఇచ్చారు. కానీ మార్చి 30 తారీఖున ఇచ్చినా కూడా వీళ్ళు దాన్ని ఆలస్యం చేయటం, మరి వాలంటీర్ల వంకతో మా దగ్గర స్టాఫ్ లేరని మాట్లాడటం. మరి ఇంత జరుగుతున్నా కూడా చీఫ్ సెక్రటరీ గారు ఎందుకు మరి ప్రశాంతంగా ఉన్నారో మాకు అర్థం కావట్లా. ఈ పేదవాళ్ళ ఆక్రమణలు వాళ్ళకి వినిపించట్లేదా నేను అడుగుతా ఉన్నాను. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, సరే జరిగింది, రేపైనా మీరు ఇవాళ పేపర్లో చూశాను 3వ తారీఖు ఇస్తారంట. అసలు 30వ తారీఖున డబ్బులు డ్రా చేసుకోవాలని అవసరం ఉంది. ఎందుకంటే 1వ తారీఖున మే సెలవు. ఆయన ఏం చెప్తాడంటే 3వ తారీఖు రాకుండా 5వ తారీఖు 7వ తారీఖు పెంచి 1వ తారీఖు సెలవు వచ్చిందని అని చెప్తారు. అందుకే ముందుగా మేము అడుగుతున్నాం, 1వ తారీఖు సెలవు అన్న సంగతాన్ని మాకు తెలుసా లేదు ఈ అధికారులకి. అదేవిధంగా ఈ ఎంప్లాయీస్కి ఎవరైతే సచివాలయం ఎంప్లాయీస్ ఉన్నారో 1,35,000 మంది ఉన్నారు వీళ్ళు. ఈ 1,35,000 మంది 64 లక్షల మంది పెన్షన్దారులు ఉంటే ఒక్కొక్క పెన్షన్దారుడికి 48 మంది కూడా రారు. మీరు 48 మంది అంటే ఉదయం 7 గంటల మొదలు పెడితే వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి మీరు పెన్షన్ ఇవ్వచ్చు. ఎలా ఇవ్వచ్చు? ఉదయం ఒక 24 మంది, సాయంత్రం ఒక 24 మంది, మిట్ట మధ్యాహ్నం వదిలేసిన దానికి 3,000 రూపాయల చొప్పున 48 మందికి ఎంత అవుద్దండి? 1,44,000 రూపాయలు. ఈ 1,44,000 ఒక్కొక్క ఎంప్లాయీ తీసుకువెళ్ళి 2 కిలోమీటర్ల రేడియస్లో ఉన్నటువంటి గ్రామంలో సైకిల్ వేసుకొని వెళ్ళొచ్చు, నడిచైనా వెళ్ళొచ్చు అందరికీ. ఎందుకంటే పక్క పక్కన దరిదాపుగా ఇళ్ళు ఉంటాయి. సో అటువంటి ఈ అవకాశం ఉండి కూడా ఇవాళ జవహర్ రెడ్డి గారి స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే 3వ తారీఖు వరకు మేము పంపిణీ చేస్తామంటున్నారు. అంటే మీకు ఇంత హృదయం లేకుండా మీరు ఎలా మాట్లాడగలిగారో మాకు అర్థం కావట్లేదు.
పెన్షన్ పంపిణీ వ్యవహారం టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు సీఎస్ను సచివాలయంలో కలిసి వినతి పత్రాన్ని ఇచ్చారు. మే నెల పెన్షన్ను ఇంటింటికి పంపిణీ చేసేలా చర్యలు చేపట్టవలసిందిగా కోరారు. దీనిపై సీఎస్ నుంచి స్పష్టమైన హామీ రాకపోవడంతో సీఎం, సీఎస్ కార్యాలయాలు ఉండే మొదటి బ్లాక్ వద్ద మెట్లపై బైఠాయించి కూటమి నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. పెన్షన్ల పంపిణీ వ్యవహారంపై సీఎస్కు ఎన్నికల సంఘం లేఖ రాసిన నేపథ్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు సీఎస్ను సచివాలయంలో కలిసి వినతి పత్రాన్ని ఇచ్చారు. మే నెల పెన్షన్ను ఇంటింటికి పంపిణీ చేసేలా చర్యలు చేపట్టవలసిందిగా కోరారు. పెన్షన్ పంపిణీపై సహేతుకమైన నిర్ణయం తీసుకోవాలని, ఈసీ ఆదేశాల ప్రకారం నడుచుకోవాలని కోరుతూ వినతి పత్రాన్ని ఇచ్చారు. వృద్ధులను, పింఛనుదారులను ఇబ్బందులు లేకుండా చూడాలని సీఎస్ జవహర్ రెడ్డికి విన్నవించారు. గ్రామ సచివాలయ ఉద్యోగులతో సహా ఇతర ప్రభుత్వ ఉద్యోగులను కూడా పెన్షన్ల పంపిణీకి వినియోగించాలని సూచించారు. దీనిపై సీఎస్ నుంచి స్పష్టమైన హామీ రాకపోవడంతో కూటమి నేతలు అక్కడికక్కడే బైఠాయించి సీఎస్ జవహర్ రెడ్డి వైఖరికి వ్యతిరేకంగా నిరసన చేశారు. ప్రభుత్వ ఉన్నతాధికారుల పొరపాటు, నిర్లక్ష్యం, దురుద్దేశం వల్ల 33 మంది వృద్ధులు పెన్షన్ కోసం వచ్చి ప్రాణాలు కోల్పోయారని టీడీపీ నేత వర్ల రామయ్య వ్యాఖ్యానించారు. ఉపాధ్యాయుల్ని మద్యం దుకాణాల వద్ద పెట్టిన ప్రభుత్వం పెన్షన్ పంపిణీకి ఉద్యోగులను వినియోగించలేరా అని ప్రశ్నించారు. ఎన్నికల సంఘం స్పష్టంగా ఉత్తర్వులు ఇచ్చినా సీఎస్ ఎందుకు పట్టించుకోవటం లేదని ఆరోపించారు. పెన్షన్ పంపిణీ విషయంలో నిర్లక్ష్యం వల్ల పెన్షనర్లకు ఏమైనా జరిగితే దానికి బాధ్యత CM Jaganmohan Reddy, CS Jawahar Reddy, space CEO Muralidhar Reddy తీసుకోవాలని టీడీపీ నేత దేవినేని ఉమామహేశ్వరరావు హెచ్చరించారు.
చీఫ్ సెక్రటరీ గారిని కలవటం జరిగింది. ఎన్డీఏ పక్షాలం గత నెలలో మార్చి చివరి వారంలో వైసీపీ నాయకుల కాంట్రాక్టర్లు, ఎమ్మెల్యేలు, మంత్రులకు సంబంధించిన బిల్లులు 13,000 కోట్ల రూపాయలు ఖజానా అంతా ఖాళీ చేసి ఏప్రిల్ 1, 2, 3వ తారీఖు సాయంత్రం వరకు సచివాలయాల దగ్గరికి కానీ పెన్షన్ ఇచ్చే వాళ్ళ దగ్గర అధికారుల దగ్గరికి కానీ డబ్బు చేరని పరిస్థితి ఉంది. దానివల్ల దగ్గర దగ్గర 33 మంది పెన్షన్దారులు చనిపోయారు. శవరాజకీయాలు చేస్తూ ఒక మంత్రి ఆ వృద్ధురాలు శవాన్ని రోడ్డు మీద తీసుకురావాలి, పార్టీ కార్యాలయాల దగ్గరికి తీసుకురావాలని కూడా అక్కడ ఆ రోజు మంత్రి జోగి రమేష్ ప్రయత్నం చేసింది కూడా మీరు చూశారు. అటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. 29, 30 ఈ నెలలో కల్లా పెన్షన్ డబ్బులు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ దగ్గరికి మ్యాపింగ్ చేసి పంపించండి. మే 1వ తారీఖు 6 గంటల కల్లా ఇవాళ ఏదైతే పెద్దలు చెప్పారో సచివాలయ సిబ్బంది కావచ్చు, విలేజ్ సెక్రటరీలు కావచ్చు, ఆ ఉపాధ్యాయులు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, అంగన్వాడీ కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు 4 లక్షల మంది దాకా ఉన్నారు. ఒక్కొక్క ఉద్యోగి 20 మంది చొప్పున ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ఇచ్చే అవకాశం ఈజీగా డోర్ స్టెప్లో ఇంటికి వచ్చి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే అవకాశం ఉన్నప్పటికి కూడా చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి దురుద్దేశపూర్వకంగా ఈ ప్రభుత్వానికి లబ్ధి చేయాలని, వైసీపీ పార్టీకి లబ్ధి చేయాలని ఆ పార్టీకి కొమ్ముగాస్తూ ఇవాళ నిర్ణయం తీసుకోకుండా చాలా కూల్గా మేము ఆలోచిస్తాం, మేము చూస్తాం, మేము మాట్లాడతాం అంటున్నారే తప్ప హ్యూమనిటేరియన్ గ్రౌండ్స్ మీద, మానవతా దృక్పథం మీద సిఈసి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఏదైతే ఇచ్చిన ఆదేశాలని లెటర్ ఇన్ స్పిరిట్లో తీసుకోకుండా కాలయాపన చేసే కార్యక్రమమే కనపడింది.
జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగం కల్పించిన హక్కులను నిర్వీర్యం చేసిందని మాల మహాసభ అధ్యక్షుడు మల్లెల వెంకట్రావు మండిపడ్డారు. కేంద్రం ఇచ్చే రాయితీలను కూడా పక్కదారి పట్టించిన చరిత్రహీనుడు జగన్ రెడ్డి అని దుయ్యబట్టారు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్తూ నొసటితో వెక్కిరించిన చందంగా పాలన సాగించిన దుర్మార్గుడు జగన్ అని విమర్శలు గుప్పించారు. మాల మహాసభ అధ్యక్షుడు మల్లెల వెంకట్రావు బీజేపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో 80% పైగా మాలలు జగన్కు ఓటు వేస్తే ఆ ఓట్లతో అధికారంలోకి వచ్చిన Jagan Mala corporation, Madiga corporation, rail corporation ఏర్పాటు చేసి ఒక్క రూపాయి నిధులు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం విడుదల చేయలేదని, కేంద్రం ఇచ్చిన నిధులు కూడా ఎస్సీ ఎస్టీలకు ఖర్చు పెట్టలేదని అన్నారు. 4000కు పైగా ప్రాథమిక పాఠశాలలను రద్దు చేసి ఎస్సీ ఎస్టీల పిల్లలు 3 నుంచి 4 కిలోమీటర్లు వెళ్లి చదువుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చిన దుర్మార్గుడు జగన్ అని అన్నారు. ఎస్సీ ఎస్టీల ఫీజు రియంబర్స్మెంట్ కోసం, పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ల కోసం, హాస్టల్ కోసం కేంద్రం డబ్బులిస్తూ ఉంటే ఆ నిధులను కూడా దారి మళ్లించి ఎస్సీ ఎస్టీలకు అన్యాయం చేశాడని అన్నారు. మూడు రాజధానుల పేరుతో అమరావతిని నాశనం చేసి రైతుల ఆర్థిక మూలాలను నాశనం చేశారని అన్నారు. ప్రశ్నించిన ఎస్సీ ఎస్టీలను చంపేస్తున్న ఫ్యాక్షనిస్ట్ జగన్ హంతకులను, ఫ్యాక్షనిస్టులను, ప్రజాస్వామ్య వ్యతిరేకతలను, రాజ్యాంగ వ్యతిరేకులను పెంచి పోషిస్తున్నాడని అన్నారు. రాష్ట్రం అన్ని రంగాల అభివృద్ధి చెందాలంటే కూటమి వల్లే సాధ్యమవుతుందని, సుజనా చౌదరి వంటి మంచి మానవత్వం ఉన్న వ్యక్తులను గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. కమలం గుర్తుకు, సైకిల్ గుర్తుకు ఓటు వేసి కూటమి అభ్యర్థులను గెలిపించుకోవాలని ఆయన కోరారు.
ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాలల ఓట్లతోటే గతంలో అధికారంలోకి వచ్చింది. అట్లాగే మొత్తం ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన రాజ్యాంగ హక్కులు, రక్షణలు, భద్రతలు ఏవైతే కాన్స్టిట్యూషన్ ప్రొవైడ్ చేసిందో ఆ హక్కులన్నిటినీ నిర్వీర్యం చేసి ఆ రాయితీలని పక్కదారి పట్టించిన చరిత్రహీనుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే నమ్మించి గొంతు కోయటం, నమ్మించిన వాళ్ళ పథకాల డబ్బుల్ని పక్కదారి మళ్లించటం, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని, నా మైనారిటీలు అని చెప్పి పైకి చెప్తూ నోటితో మాట్లాడుతూ నొసలతో వెక్కిరించే ఒక దుర్మార్గమైన నీచ గుణం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎందుకు చెప్తా ఉన్నామంటే మేము దాదాపుగా మాలలు ఈ రాష్ట్రంలో 80% మంది జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసి ఆయన కోసం జైలుకెళ్ళి అనేక కష్ట నష్టాలు పడి మద్దతు ఇచ్చి గెలిపించారు. గెలిచాక జగన్మోహన్ రెడ్డి గారి నుంచి మేము ఆశించింది ఏంటంటే ఎస్సీ ఎస్టీలకు అదనంగా ప్రయోజనాలు కల్పిస్తాడు ఈయన, ఎస్సీ కార్పొరేషన్కి గత ప్రభుత్వం కంటే ఎక్కువ నిధులు ఇస్తాడు, అట్లాగే సప్లాన్కి ఇంకా ఎక్కువ అలొకేషన్ ఇస్తాడు. అదేవిధంగా మా స్కూల్స్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఎంప్లాయ్మెంట్ కానీ, హెల్త్ కానీ, వెల్త్ కానీ ఎస్సీ ఎస్టీలకి కాన్స్టిట్యూషన్ ప్రొవిజన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చేస్తాడని ఆశించాం, భావించాం. అయితే ఈయన అధికారంలోకి వచ్చాక మిగతా SC Mala corporation, Madiga corporation, Relli corporation చేసి ఈ 5 సంవత్సరాల్లో ఒక్క రూపాయి బడ్జెట్ అలొకేషన్ ఇవ్వలేదు.
జగన్ రెడ్డి ప్రభుత్వంలో దళితులకు రక్షణ లేదు. జగన్ ప్రభుత్వం వచ్చాక ఎస్సీ ఎస్టీలపై దాడులు చేశారు. ఎస్సీ ఎస్టీ సప్లా నిధులను దారి మళ్లించారని ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు, తెలుగు రాష్ట్రాల సమన్వయకర్త పేరుపోగు వెంకటేశ్వరరావు అన్నారు. జగన్ అధికారంలో ఉంటే దళితులు బానిసలుగా బ్రతకవలసిన పరిస్థితి వస్తుందని, అందుకే జగన్ ప్రభుత్వం పోవాలని, కూటమి ప్రభుత్వం రావాలని వారు వ్యాఖ్యానించారు. ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు, తెలుగు రాష్ట్రాల సమన్వయకర్త పేర్పోగు వెంకటేశ్వర పశ్చిమ బీజేపీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని జరిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ చేస్తానని మోడీ ఒప్పుకున్నారని, అందుకే మేము బీజేపీకి మద్దతు ప్రకటిస్తున్నామని అన్నారు. మాదిగల హక్కులు సాధించుకోవటం, మాదిగల సామాజిక స్థితి మెరుగుపరచడం ఒక్క బీజేపీ వల్ల మాత్రమే సాధ్యమవుతుందని ఎంఆర్పీఎస్ విశ్వసిస్తుందని అన్నారు. జగన్ ప్రభుత్వం మాస్కులు అడిగిన డాక్టర్ను చంపారని, మాల కులానికి చెందిన కాకినాడ సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని చంపిన అనంతబాబును పక్కన పెట్టుకుని జగన్ తిరుగుతున్నాడని, ఎస్సీ ఎస్టీ సప్లా నిధులను దారి మళ్లించాడని, రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు లేక పక్క రాష్ట్రాలకు వలసిపోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. ఉమ్మడి కూటమి అధికారంలో ఉంటేనే దళిత హక్కులు కాపాడబడతాయని ఆయన అన్నారు. కూటమి అభ్యర్థులను గెలిపించుకోవడం ద్వారా తమ హక్కులు సాధించుకోవచ్చని, విజయవాడ పశ్చిమ నగరంలో పోటీ చేస్తున్న కూటమి బలపరిచిన బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరిని గెలిపించుకోవటం మాదిగల బాధ్యత అని అన్నారు. కమలం గుర్తుకు, సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఉమ్మడి కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
భారతీయ జనతా పార్టీ గత కొద్ది నెలల క్రితం ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలకి సామాజిక న్యాయం చేస్తానని చెప్పింది. స్వయంగా ఈ దేశ ప్రధాని మోడీ గారు తెలంగాణ రాష్ట్రం వచ్చి ఎన్నికల సందర్భంలో వర్గీకరణ చేస్తాను, 30 ఏళ్ళుగా మీరు ఉద్యమం చేస్తూ ఉన్నారు, అన్ని రంగాల్లో నష్టపోయారు, మీకు సామాజిక న్యాయం ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన వెంటనే చేస్తానని హామీ ఇచ్చిన మేరకే బీజేపీ కూటమికి మేము మద్దతు తెలియజేయడానికి వచ్చాం. BJP, Telugu Desam party, Janasena party ఒక ఎన్డీఏ కూటమిగా ఉన్నాయి కాబట్టి వీళ్ళని గెలిపించుకోవడం ద్వారానే మాదిగలకి భవిష్యత్తు ఉంటుందని, మాదిగలకి సామాజిక న్యాయం జరుగుద్దని, మాదిగలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతారనే నమ్మకంతోనే ఈరోజు బీజేపీ పార్టీ కార్యాలయానికి వచ్చి మేము మద్దతు ప్రకటించడం అనేది జరిగింది. అంతేకాదు, సుజనా చౌదరి గారు విజయవాడ నగరంలో ఆయన పశ్చిమ నియోజకవర్గాన్ని ఎంచుకొని ప్రత్యేకించి ఇక్కడ అణగారిన కులాల పట్ల, బడుగు బలహీన వర్గాల జాతుల పట్ల, ఇక్కడ ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనారిటీలు ఉన్నారు, అట్లనే ఓసీల్లో కూడా పేదవాళ్ళు ఉన్నారు. అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వారందరినీ కూడా ఐక్యం చేసి పశ్చిమ నియోజకవర్గాన్ని విజయవాడలోనే అగ్రభాగా నిలబెడతాను, బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి చూపిస్తానని మరి సుజనా చౌదరి గారు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా, ఒక కూటమి అభ్యర్థిగా, ఒక ఎన్డీఏ అభ్యర్థిగా నిలబడి పోటీ చేస్తున్న దానికి మేము ప్రత్యేక అభినందనలు తెలియజేయటమే కాదు, ఆ పార్టీతో మేము భాగస్వాములమై ఖచ్చితంగా ఈ ఎన్డీఏ కూటమిని గెలిపించే విషయంలో ముందుంటామని మేము తెలియజేస్తా ఉన్నాం.
5 ఏళ్ల వైసీపీ పాలనలో వ్యవస్థలన్నింటినీ సీఎం జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేస్తారని నందమూరి బాలకృష్ణ మండిపడ్డారు. ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చి 5 ఏళ్లలో రాష్ట్రాన్ని 25 ఏళ్లు వెనక్కి నెట్టాడని దుయ్యబట్టారు. స్వర్ణయుగం కావాలా, రాతియుగం కావాలంటూ ప్రశ్నించారు. నెల్లూరు జిల్లా గుడ్లూరులో స్వర్ణాంధ్ర సాకార యాత్రలో బాలకృష్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఎన్నికల రణరంగంలో అందరం కలిసి పోరాటం చేయాలని, జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని పిలుపునిచ్చారు. నందమూరి తారక రామారావు ఒక చరిత్ర అని, చేనేత కార్మికుల వృత్తిని ప్రోత్సహించేందుకు ఎన్టీఆర్ ఖాదీ వస్త్రాలు ధరించాలని బాలకృష్ణ పిలుపునిచ్చారు. రాష్ట్రానికి ఎన్నో ప్రాజెక్టులు తీసుకువచ్చారని, ఎన్టీఆర్ మానస పుత్రిక తెలుగుదేశం పార్టీనే అని అన్నారు. పార్టీ కోసం ప్రాణాలు సైతం ఇచ్చే కార్యకర్తలు ఉన్న ఏకైక పార్టీ టీడీపీ అని గుర్తు చేశారు. చంద్రబాబు నాయుడు అదే అభివృద్ధిని కొనసాగించారని తెలిపారు. IT రంగం అభివృద్ధి చేసిన ఘనత చంద్రబాబు నాయుడికి దక్కుతుందని అన్నారు. ఉమ్మడి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. కానీ ఈ రోజు వైసీపీ సిద్ధం హోర్డింగ్లతో రాష్ట్రాన్ని నింపారని విమర్శించారు. అభివృద్ధి అంటే హోర్డింగ్లు పెట్టుకోవటమా అంటూ మండిపడ్డారు. రాష్ట్రంలో కొత్త పరిశ్రమలు రాలేదు, ఉన్న పరిశ్రమలు మూతపడ్డాయని ఆయన ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
అధికారంలో ఉన్న పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మరి ఆయన ఒక చరిత్ర చూసుకుంటే సినిమా అంతా ఒక ఎత్తు అయితే ఆయన నటించని పాత్ర లేదు, అలాగే ఆయన చేయని ప్రయోగాలు లేవు సినిమా రంగంలో. అలా ఒక మహారాజు నుంచి, ఒక దేవుడి నుంచి, ఒక మహారాజు నుంచి, అలాగే ఒక పేదవాడి దగ్గర నుంచి అన్ని పాత్రలను పోషించి ఆయన సుస్థిరంగా మీ గుండెల్లో నిలిచిపోయారు. పేదవాడికి కట్టుకోవడానికి సగం ధరకే ఈ చేనేత వస్త్రాలు, మరి అలాగే ఈ చేనేత కార్మికులకి దానివల్ల పరోక్షంగా వాళ్ళకి వాళ్ళు చేసింది తయారు చేసింది అమ్ముడు పోవడం, వాళ్ళకి జీవనోపాధి కల్పించడం, అలాగే పెన్షను ఆనాడు 30 రూపాయలు వృద్ధాప్య పెన్షన్తో మొదలైంది. అలాగే current bill, unit horse power 50 రూపాయలకి, అలాగే భూమి శిస్తు రద్దు, అలాగే ఒక సామాజిక విప్లవం తీసుకురావడం, అంటే మండలాలు ఏర్పాటు చేయడం అయితేనేమి, అలాగే ప్రజల వద్దకు పాలన దానివల్ల తీసుకురావడం, ఇలా ఎన్నెన్నో చేశారు ఆయన.
విద్యుత్ ప్రాజెక్టుల పేరుతో సీఎం జగన్ భారీ భూదోపిడీకి పాల్పడ్డారని బీజేపీ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి లంకా దినకర్ విమర్శించారు. ఈ ఎన్నికల్లో వైసీపీ ఓటమి ఖాయం కావడంతో మరిన్ని అక్రమాలకు తెరతీస్తూ తమ అస్మదీయులకు భూమిని కట్టబెట్టే విధంగా చీకటి జీవోలు జారీ చేశారంటూ దుయ్యబట్టారు. ఇండోసోల్ కంపెనీని జగన్ తన ఆత్మగా పరిగణిస్తూ వస్తున్నారని, అలాగే Access Energy Ventures India Private Limited ప్రాజెక్టుతో అపరిమిత సంబంధాలను కొనసాగిస్తున్నారని ఆరోపించారు. ఏపీ భూ హక్కుల చట్టం అడ్డం పెట్టుకుని అటవీ ప్రభుత్వ ప్రైవేటు భూములను కాజేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని విమర్శించారు.
డిస్కామ్కి, ఏపీ ట్రాన్స్కో వారికి వాళ్ళకి తెలియజేసి 200 కోట్ల రూపాయలు బ్యాంక్ గ్యారెంటీ ఉంటే బ్యాంక్ గ్యారెంటీ కూడా వెనక్కి తీసేసుకున్నారు. ఆశ్చర్యకరంగా ఏంటంటే మాకొద్దు ఈ ప్రాజెక్టులు మేము వదులుకుంటున్నాము అని చెప్పి లేఖ రాసి 200 కోట్లు బ్యాంక్ గ్యారెంటీ వెనక్కి తీసుకున్న తర్వాత మరి అవే ప్రతిపాదనల్ని కొనసాగించేటటువంటి విధంగా నిర్ణయాలు తీసుకుంటూ నెట్ క్యాప్ వాళ్ళు లేఖలు రాయటం. ఇది 22/9/2022న కంపెనీ వద్దు అని చెప్పినటువంటి దాన్ని మళ్ళీ అదే కంపెనీకి బ్యాంక్ గ్యారంటీ వెనక్కి తీసుకున్న తర్వాత కొనసాగించినటువంటి పరిస్థితి. అంటే ఏ విధమైన మతలబు ఎవరెవరి మధ్యలో దూరారు అనేటటువంటి ప్రశ్న. ఈ ప్రశ్నలన్నీ అడిగే క్రమంలో ఇవాళ ఒక్కసారి కనుక చూస్తే 774.90 మెగావాట్ల పవర్ ప్రాజెక్టు ఏదైతే ఉందో దాన్ని పీపీఏ రద్దు చేస్తే 7,300 కోట్లు మిగిలింది రాష్ట్రానికంటే. 4,000 మెగావాట్లు మొత్తం గనక వీళ్ళ గనక కొనసాగిస్తే 40,000 కోట్ల రూపాయల నష్టం రాష్ట్రానికి.
తక్కువలో తక్కువ 1672.80 మాకొద్దు అని వదులుకున్నవి వాళ్ళు ఏమన్నాయో వాటిని కొనసాగించడం ద్వారా 16,000 కోట్లకు పైగా కనీస నష్టం రాష్ట్రానికి జరుగుతుంది. అంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని, ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసేటటువంటి విధంగా ఇక్కడ పాలన సాగుతుంది. ఈ అంశాన్ని మేము లేవనెత్తడం జరిగింది. ఈ 4000 మెగావాట్లో ఉన్నటువంటి ఒక పోర్షన్ అయినటువంటి 774.90 మెగావాట్లకి సంబంధించి అంతకుముందు ఏపీ డిస్కామ్ రద్దు చేసింది వాడు పీపీ అని, ఇది వర్కౌట్ కాదు ప్రభుత్వానికి అని, దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఫోర్స్లో చేసేటటువంటి విధంగా తీసుకురావటం, దానికి ఏదైతే మొత్తం కూడా కావాల్సినటువంటి అనుమతులు రద్దు అయినటువంటిది ఏపీ డిస్కామ్ రద్దు చేసిన దాన్ని మళ్ళీ దాన్ని ఫోర్స్లోకి తెచ్చేటటువంటి విధంగా నిర్ణయాలు తీసుకోవటం, ఏ ధరలు అయితే సహేతుకం కాదో ఆ ధరలకే పీపీఎల్ కావాలని అడగటము, వీటన్నిటిని మేము ప్రశ్నించటము, ఆ ప్రశ్నించిన తర్వాత ఈఆర్సీ ఆ నిర్ణయం తీసుకోవటము, తీసుకున్నప్పుడు లోపలికెళ్ళి లోతుగా చూసినప్పుడు ఈ 4000 మెగావాట్లకి సంబంధించినటువంటి అంశము, అలాగే 1672.80 మెగావాట్లు వాళ్ళు వద్దనుకున్నటువంటి అంశము, ఇవన్నీ ఒకటొకటి వెలుగులోకి వచ్చినప్పుడు ఎంత భారీ ఎత్తున రాష్ట్రానికి నష్టం జరుగుతూ ఉంది, ఎంత భారీ ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు ఆదరాభిమానాలు ఈ యాక్సెస్ ఎనర్జీస్ వారికి కురిపిస్తున్నారనేటటువంటిది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి రాష్ట్రానికి.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. వైసీపీ మేనిఫెస్టోను విడుదల చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు విడతలో పెన్షన్ 3,500కు, అమ్మఒడి 17,000కు పెంపు. పాయకారావుపేట ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి మోడీని నిలదీసే ధైర్యం రాష్ట్రంలో ఒక్క నేతకైనా ఉందా అని ప్రశ్న. ఇంద్రకీలాద్రిపై డోనర్ సెల్ను ప్రారంభించిన దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.